రాష్ట్ర హోంశాఖ మంత్రిగా అనిత విఫలమయ్యారని ఎమ్మెల్సీ వైఎస్సార్సీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వరదు కళ్యాణి మండిపడ్డారు విశాఖపట్నంలోని వైఎస్సార్సీపీ నగర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తరువాత రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని మహిళలపై అఘాయిత్యాలు ప్రతీకార హత్యలు దాడులతో అట్టుడుకుతుంటే హోంమంత్రి మాత్రం రాజకీయ విమర్శలతో కాలం గడుపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు అంత ప్రజాదరణ చూసి వెన్నులో వణుకు పుట్టి ఈ రోజు ఆవిడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ప్రెస్ మీట్ పెట్టడానికి జగనన్న తిట్టడానికి ఈవిడికి సమయం ఉంటుంది కానీ ఇదే విశాఖపట్నంలో మొన్ననే తల్లి కూతుర్ల మీద ఒక ప్రేమోన్మాది దాడి చేస్తే తల్లి దారుణంగా రక్తం మడుగులో చనిపోయింది ఆ బిడ్డ మననే మేము పరామర్శ చేయడం జరిగింది ఆ బిడ్డ చావు బరాదుకులతో పోరాడుతూ ఉంది హాస్పిటల్లో కనీసం పరామర్శ చేయడానికి కూడా హోమ్ మినిస్టర్ గారికి సమయం లేదు కానీ మా జగనన్నం తిట్టడానికి మాత్రం ప్రెస్ మీట్లు పెట్టడానికి ఈవిడికి సమయం ఉంటుంది అలాగే తీసుకుంటే కంచరపాలెంలో ఒక మానసిక వికలాంగురాల మీద అత్యాచారం జరిగితే ఆమెను పరామర్శ చేయడానికి కానీ ఆ కుటుంబానికి అండగా ఉండడానికి కానీ ఈవిడికి సమయం లేదు కానీ జగనన్నం తిట్టడానికి మాత్రం ఈవిడికి సమయం ఉంటుంది అలాగే మన రాజమండ్రిలో తీసుకుంటే నాగాంజలి ఆత్మహత్యకి ఒక టీడీపీ నాయకుడైన దీపక్ అనే వ్యక్తి వేధింపుల వలన ఆవిడ సూసైడ్ నోట్ రాసి మరీ చనిపోతే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి కానీ పదమూడు రోజుల హాస్పిటల్లో ఉంటే ఆ అమ్మాయికి మెరుగైన వైద్యం అందుతుందా లేదా ఆ అమ్మాయి ఎలా ఉందా అని చూడడానికి కానీ ఈవిడికి సమయం లేదు కానీ జగనన్నను తిట్టడానికి మాత్రం ఈవిడికి చెప్పలేన సమయం వచ్చేస్తూ ఉంటది అలాగే ఈ రోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చాక రోజుకి డెబ్బై మంది మీద అత్యాచారాలు అఘాయిత్యాలు మహిళల మీద చిన్నారుల మీద జరుగుతూ ఉంటే వాటిని అరికట్టడం చేత కాదు కానీ జగనన్నని తిట్టడానికి మాత్రం ఈవిడికి సమయం దొరుకుతుంది తిట్టడానికి టైం కేటాయిస్తారు అలాగే ఈ రోజు ఈ రాష్ట్రంలో మద్యం వెచ్చల విడిగా బెల్ షాప్స్ ద్వారా ఏరులై పారుతూ ఉంది దానిని మాత్రం అరికట్టరు జగనన్నని మాత్రం తిడతారు అలాగే ఈ రోజు తీసుకుంటే గంజాయి వంద రోజుల్లో గంజాయి అరికడతామని చెప్పి ఈ రోజు గంజాయి వెచ్చల విడిగా ఈమె నివాసం ఉంటున్న విశాఖపట్నంలో పెంపకం జరుగుతుంది గంజాయి రవాణా ఈ విశాఖపట్నం నుంచే జరుగుతుంది ఆమె నియోజకవర్గమైన పాయికరావు పేట మీదుగానే జరుగుతుంది దాన్ని అరికట్టడం చేత కాదు కాని జగనన్న తిట్టడానికి మాత్రం హోమ్ మినిస్టర్ గారు ముందుగా వస్తారు అందుకనే ఆవిడ హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చారు అందుకే ఆ హోమ్ మినిస్టర్ ఆవిడ పూర్తిగా విఫలమైందని మరీ మరీ చెప్తూ ఉన్నాం ఆవిడ ఒక పాయకరవపేట ఎమ్మెల్యే మాత్రమే అలాగే తీసుకుంటే మా జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల ఎమ్మెల్యే అంటుంది ఎంత సంస్కారహీనంగా ఒక మాజీ ముఖ్యమంత్రి గారి గురించి ఆవిడ మాట్లాడుతూ ఉన్నారో అర్థం చేసుకోవచ్చు జగనాన్నకు వస్తున్న ప్రజాదరణ చూసి వార్వలేక ఇలాంటి మాటలు ఎన్ని మాట్లాడినా ప్రజలు హర్షం చెరువు హోమ్ గారు అనే విషయం మీరు తెలుసుకోండి అని తెలియజేస్తూ ఉన్నాను అలాగే జగన్ అన్న క్రిమినల్లా మాట్లాడుతున్నారంట అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు పోలీసుల విషయంలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు తిట్టారు అనేసి అభాండాలు వేస్తూ ఉన్నారు ఏ పోలీసులు తిట్టారు ఏ పోలీసులు తిట్టారు పచ్చ చొక్కాలు వేసుకున్న పోలీసులు తీసి వాళ్ళకి యూనిఫామ్ తొడుగుతాను అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు నిజంగా పోలీసుల్ని కక్షపూరిత రాజకీయాలకి వాడుతున్నారు అనేది నిజమా కాదా ఎన్ని సందర్భాల్లో మీరు పోలీసుల్ని కక్షపూరిత రాజకీయాలకి వాడారు తునిలో తిరుపతిలో అలాగే తీసుకుంటే తణుకులో త్రిప్రాంతకంలో ప్రతి సందర్భంలో కూడా పోలీసుల్ని కక్షపూరిత రాజకీయాలకు రాజకీయాలకి మాత్రమే వాడుతూ ఉన్నారు ఎక్కడ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం గాని ప్రజల రక్షణ కోసం గాని మహిళలు ఆడపిల్లల మాన ప్రాణాలు రక్షించడానికి కానీ మీరు ఎక్కడా ఉపయోగించిన పరిస్థితి క్లియర్ గా కనిపిస్తూ ఉంది అసలు క్రిమినల్ ఎవరు అసలు ఎనభై ఐదు శాతం మంది మీ కూటమి ఎమ్మెల్యేల మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి సో క్రిమినల్ పార్టీ ఎవరిది అనేది మీరు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది సాక్షాత్తు మీ తెలుగుదేశం పార్టీని స్థాపించిన ఎన్టీ రామారావు గారే క్రిమినల్ అని ఎవరిని అన్నారు ఏ నాయకుడు క్రిమినల్ నాయకుడు అనేది మీ అందరికీ తెలిసి కూడా ఇలా ప్రజల్ని మభ్య పెట్టడానికి ప్రయత్నించడం ఎంతవరకు సమంజసం హోమ్ మినిస్టర్ గారు నేను అడుగుతూ ఉన్నాను ఈరోజు తీసుకుంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేప్పుడు చాలా ఘోరంగా పోలీసుల్ని కక్షపూరిత రాజకీయాలకు వాడుకున్నారు ఈరోజు మళ్ళీ అధికారంలోకి వచ్చా కూడా అదేవిధంగా రాజకీయ కక్ష సాధింపులకు వాడుతూ ఉన్నారు తప్ప వాళ్ళని ప్రజల రక్షణ కోసం వాడని పరిస్థితి అసలు గతంలో పోలీసుల కాళ్ళు విరగొట్టింది ఎవరు పోలీసుల తలుక కి గాయమయ్యేట్టుగా ప్రవర్తించింది ఎవరు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్లియర్ గా తెలుసు అలాగే తీసుకుంటే ఐపీఎస్ అధికారుల్ని పేర్లు పెట్టి తిట్టిన చరిత్ర ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఉందంటే అది మీ నాయకులకే లోకేష్ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా ఏ విధంగా గతంలో పోలీస్ అధికారులను తిట్టారో మీకు చూపిస్తాను రిషాంత్ రెడ్డి కండువా వేసుకొని వైకాపా కార్యకర్త చంద్రబాబు నాయుడు గారి పైన వైకాపా నాయకులు రాలేస్తే ఈ రిశాంత్ రెడ్డికి కనబడలేదంట ఆ రిశాంత్ రెడ్డి చెప్తున్నా తొమ్మిది నెలలు ఒప్పిగిపట్టు నీకు ఆపరేషన్ చేపించి అన్ని కంపెనీ విధంగా చేస్తాడు ఈ లోకేష్ రిశాంత్ రెడ్డి యు ఆర్ అన్ఫిట్ టు బి ఎన్ ఐపీఎస్ ఆఫీసర్ నువ్వు ఐపీఎస్ కాదు కదా పిపిఎస్ ఆఫీసర్ పిపిఎస్ అంటే ఏంటో తెలుసా పాపాల పెద్దిరెడ్డి పబ్లిక్ సర్వీస్ నీకు అంత సరదాగా ఉంటే ఆ కాకి యూనిఫామ్ తీసి వైకాపా బులుగు యూనిఫామ్ వేసుకో బ్రదర్ అని ఈ సభాముఖంగా ఆ పనికి మాల ఐపీఎస్ ఆఫీసర్ కి నేను చెప్తున్నా ఒకటే చెప్తున్నా రేపు కూడా మీరు ఆ బట్టలు వేసుకొని నా దగ్గర పనిచేయాలి ఇరవై రెండేళ్లు నా దగ్గర పనిచేసిన వాళ్ళే తెలుగుదేశం పార్టీ ఆంలో ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి ఎవరైనా నా మైక్ దగ్గరకు వస్తే కబద్దా జాగ్రత్తగా ఉండండి అండ్ ఆర్డర్ క్రియేట్ చేయాలంటే చేయండి పోలీసులు చెప్తున్నా ఇక్కడ రావడానికి వీలు లేదు లిఫిజ్లో పర్మిషన్ ఇది చూడు తమ్ముళ్ళ విన్న దౌర్జన్యం పోలీసులు కోరుతున్నా సహాయం చేద్దండి ఆ డిఎస్పీకి ఆ సిఐకి సహకరించండి వీళ్ళు కూడా సంఘ విద్రోహ శక్తులే ఈ పోలీసులు గట్టిగా చేపట్టుకోండి వ్యతిరేకించండి ఒక్క నిమిషం పని నాకు నీ మీద పాలంటే జాగ్రత్తగా ఉండండి ఎంతమంది అరెస్ట్ చేస్తారు చేతురు మైకి లాగుతారా మీరు చూడాయా దౌర్జన్యాలు అందరూ నిలబడుకోండి చుట్టూ నిలబడుకోండి అందరు కొంతమంది విధంగా పోలీసుల పేర్లు పెట్టి మరి చాలా దారుణంగా తిట్టిన దూషించిన చరిత్ర మీ నాయకులదా మా నాయకుడిదా ఒకసారి తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అసలు ఈ రోజు ఐపీఎస్ అధికారుల మీద అక్రమ కేసులు అక్రమ కేసులు పెట్టించిన చరిత్ర ఎవరిది హోమిన్స్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను కులం పేరుతో మతం పేరుతో పార్టీల పేరుతో ఈ రోజు అధికారులకి పోస్టింగ్లు ఇవ్వకుండా వేధిస్తున్నది ఎవరు హోమ్ మినిస్టర్ గారో నేను అడుగుతూ ఉన్నాను అసలు ఇంత దారుణంగా పోలీసుల్ని ఏ రోజు కూడా పోలీసుల కోసం మాట్లాడిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు మీ నాయకులకే అలాంటి సంస్కారం ఉంది అలాగే మహిళల కోసం కూడా మాట్లాడుతున్నారు హోమ్ మినిస్టర్ గారు అసలు మహిళలు మహిళా పోలీస్ అధికారుల గురించి జగన్ అన్న ఏ రోజైనా మాట్లాడారా లేనివి ఎందుకు కల్పించి ప్రజలు